హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jevitham. ఏం చేస్తున్నారండి? ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? ఈరోజైతే మీకు రెండు వీ రెండు వీడియోలు అన్నా రెండు విషయాలు అయితే చెప్దామని చెప్పానని వీడియో అయితే స్టార్ట్ చేశానండి. ఒకటి నా జాబ్ గురించి అడుగుతున్నారు కదా, వర్క్కి వెళ్తున్నారా, ఏం చేస్తున్నారు, ఏంటి, ఏ ఊరు, ఎక్కడ అని చెప్పని అడుగుతున్నారు. ఒకటి నా పని గురించి అయితే, రెండోది అనిల్ ఎక్కడా, అనిల్ ఎక్కడా, అనిల్ ఎక్కడా, అనిల్ ఎక్కడా కామెంట్లో అయితే నన్ను చంపేస్తున్నారండి. ఈ రెండు విషయాల గురించి అయితే నేను మీకు ఒక క్లారిటీ అయితే ఇచ్చేద్దామని చెప్పానని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను నా జాబ్ గురించి చెబుతాను, తర్వాత అనిల్ గురించి మాట్లాడుకున్నాను. పని అయితే ఎప్పుడు డైలీ ఉంటుందండి. అది రొయ్యల కంపెనీ అన్నాను కదా, అది సంవత్సరం బారు చక్కగా పని ఉంటుంది. అందువల్ల నేను ఈ వేరే వేరే పనికి వెళ్ళిపోయినా డైలీ మనం ఆ పనికి వెళ్తే చక్కగా శాలరీ అనేది మన చేతికి వచ్చేసింది, మనం ఇబ్బంది పడుకోకుండా బాగుంటుంది. అది కాక ఆటో వచ్చి చక్కగా మనల్ని తీసుకెళ్ళి తీసుకొచ్చి వదిలిపెట్టుద్దని చెప్పానని ఆ పనిలో జాయిన్ అవ్వడానికి ఇష్టపడ్డది. మెయిన్ మనల్ని వచ్చి తీసుకెళ్తారని కారణం చేత అయితే దానికి సిద్ధపడ్డామన్నమాట మా వదిన నేను. అందులో ఏదో ఒక కారణం చేత ఒకటి రెండు రోజులు ఆగిపోయాం. మూడో రోజు వచ్చేసరికి అమ్మోళ్ళు పనులకి వెళ్తా అంటే ఇక్కడ ఊర్లో నుంచి ముఠా వెళ్తుంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి బాబాయ్ వాళ్ళండి, వాళ్ళతో కలిసి వెళ్తాకి మన ఊరైతే వచ్చారు. అప్పుడు కూడా నేను డ్యూటీకి వెళ్ళాలి, మరి వాళ్ళని వదిలిపెట్టి వాళ్ళతో పాటు మనుషులు వచ్చి మన ఇంటి దగ్గరే ఉన్నారు, వాళ్ళని వదిలిపెట్టి మనం పనికి వెళ్ళడం కరెక్ట్ కాదు కదా, అందుకని చెప్పానని ఆ రోజు నేను వెళ్ళలేదు. ఈ ఆటో అన్నయ్య మమ్మల్ని తీసుకెళ్తాక ఆటో ఉందన్నాం కదా, ఇక వెళ్తాం మనకు లాభం లేదు, వాళ్ళు కుదరా పెట్టిన బేరం రారని చెప్పానని ఈ రోడ్డు నుంచి వెళ్ళకాకుండా వేరే రోడ్డు ఉంటే ఆ రోడ్డు నుంచి అయితే వెళ్ళిపోయాడంటండి. సరేనని చెప్పి నేను రెండో రోజు ఇట్టాగే బయలుదేరి, మీరు చూశారు కదా వీడియోలో నన్ను బయలుదేరి ఉన్న రోజున ఇట్టాగే ఫోన్ చేసి కనుక్కుంటే వాళ్ళంట డ్యూటీలో అయితే మార్చారంటండి. అంటే బ్యాచ్ల ప్రకారం పని జరిగింది, ఫస్ట్ బ్యాచ్ సెకండ్ బ్యాచ్ అట్లా బ్యాచ్లు అయితే ఉంటారనమాట. వాళ్ళకి టైమింగ్స్ అయితే మారినాయి అంట. వాళ్ళు పదింటి కాడ నుంచి ఐదున్నర ఆరు లోపు అంట. మనం మాకు చెప్పిన టైమింగ్స్ వచ్చేసి అంటే మేము ట్రైనింగ్ వాళ్ళం కదా, ఎనిమిదిన్నరకి ఇక్కడ ఆటో ఎక్కితే అక్కడికి వెళ్ళేసరికి తొమ్మిది ఐదు కదండి. తొమ్మిదింటి కాడ నుంచి కరెక్ట్గా ఐదింటికి మనం బయటకు వచ్చేసేస్తాం. ఆరు అయిపోద్ది ఇంటికి వచ్చేసరికి. ఆరు లోపు ఎందుకంటే కొంచెం పొద్దు ఉంటుంది, పిల్లలు కూడా మెలకువగా ఉంటారు, మనకి ఇబ్బంది అనేది ఉండదన్నమాట. అదే వాళ్ళతో పాటు మనం పదింటికి ఆటో ఎక్కి వెళ్ళి అక్కడి నుంచి ఇంటికి, ఎందుకంటే ఆటో వాళ్ళ సంగతి మనకు తెలుసు, ఎందుకంటే మనకి ఇంట్లో ఆటో ఉంది కాబట్టి వాళ్ళు చేసే ప్రయ అదే పనులు కానీ ప్రయత్నాలు కానీ మనకు తెలుసు అనమాట. ఇది ఇదిగో వస్తున్నా ఉండమ్మా, ఇది ఇక్కడే ఉన్నామని అంటారు, కానీ వాళ్ళు ఎక్కడో ఉంటారనమాట. అవి మా నాకు తెలుసు కాబట్టి, మాకు ఆటో ఉంది కాబట్టి నాకు తెలుసు. బయట వాళ్ళు నమ్ముతారేమో కానీ నేను నమ్మలేను కదా. ఎందుకంటే ఒకరోజు ముందు రావచ్చు, ఒకరోజు వెనక రావచ్చు అనమాట, చెప్పలేము. ఖచ్చితంగా నేను ఇంటికి వచ్చేసరికి ఏడున్నర ఏడున్నర ఫిక్స్ అయిపోవడం ఇంటికి వచ్చేసరికి. అందువల్ల పిల్లలైతే ఇబ్బంది పడిపోతారు. ఎందుకంటే ఇంటి దగ్గర మనం ఉండి మనం పిల్లలకు మంచి చెడు చూసుకునే దానికి, మనం లేకోకుండా వాళ్ళే ఉంటారులే చేస్తారులే అనుకునే దానికి తేడా ఉంటుందండి. పొద్దున్నే నేను ఆరు గంటలకు వెళ్ళిపోవడానికన్నా ఇష్టపడతాను, కానీ నైట్ అనేది మాత్రం కంపల్సరీ నేను పెందలాడి ఇంటికి రావాలి, పిల్లలతో ఉండాలి, అది నా లెక్క అనమాట. నాకు అది టైం సెట్ అవ్వలేదు. నేను పిల్లల్ని వదిలేసుకుని ఇంటి దగ్గర ఎప్పుడో నేను ఉద్యోగం చేస్తున్నాను కదా పదింటికైనా రావచ్చు అనే ఇదైతే నాకు కరెక్ట్ కాదండి, నాకు నచ్చదు అది. అందువల్ల నేను దాన్ని వదులుకోవాల్సి వచ్చింది. ఆ టైమింగ్స్ అనేది మనకి సెట్ అవ్వలేదన్నమాట. అంటే దానికి సంబంధించి వేరేగా ఉన్న వాళ్ళు వెళ్ళి చేసుకుంటారు అనేసి నా ఎదురుగా ఉండి కామెడీ చేస్తున్నావు చేస్తున్నా, నాకు నన్ను సైలెంట్గా ఉండు. వేరే పక్కన ఆగమ్మా, వేరే పక్కన ఇంకో కంపెనీ ఉందండి. ఆ కంపెనీలోకి వెళ్ళి మాట్లాడితే అంటే అక్కడ వేరే వాళ్ళు జాయిన్ అయ్యారంట. వాళ్ళు ఫోన్ చేసి కనుక్కుంటే అక్కడ పన్నెండు వేలు ఇస్తారంట. పన్నెండు వేలు ఇచ్చిన ఇక్కడ అక్కడ తేడా ఏంటంటే ఇక్కడ ట్రైనింగ్ తీసుకోవాలి, అక్కడ ట్రైనింగ్ తీసుకోవాల్సిన లేదు. అక్కడ బస్సు వచ్చిందని చెప్పి అన్నారు. కాకపోతే ఒక పది మంది లోపు ఉండాలంట. ఇక్కడ అప్పటికి ఐదు ఆరుగురు అయ్యామన్నమాట. అక్కడికి వెళ్ళడం వల్ల ఒక నష్టం అయితే జరిగిద్దండి. అంటే నా వట్టికి నా పరంగా జరిగిద్ది. నష్టం ఏంటంటే మీరు అనుకోవచ్చు అంతమంది చేస్తున్నారు కదా నీకే జరిగిద్దా అని చెప్పానని. అంటే పది మందిలో ఒకరికన్నా డౌట్ వచ్చింది కదా, ఆ ఒక్కడి కోసం ఈ మాట చెబుతున్నాను అనమాట. నాకు ఐస్ అనేది పడదనమాట. అయితే నేను ఐస్లో పని చేయాలండి, అందువల్ల ఐస్ అనేది నాకు సెట్ అవ్వదు. ఎందుకంటే ఐస్ పక్కన ఉంటే ఒక పక్కన వచ్చేసి ఏసీ ఉండిద్ది అనమాట. మొత్తం ఫుల్ కూలింగ్లో నేనైతే ఉండాలన్నమాట. దీనివల్ల నేను నష్టపోతానని నాకు అర్థమైపోయింది. ఎందుకంటే నాకు ఐస్ పడదండి, ఏసీ అసలు పడదు. నేను మామూలుగా వాతావరణం బాగున్నప్పుడు ఫ్యాన్ కింద ఉండాలన్నా ఉండలేను, చలి వచ్చేసేసి ఒక రకంగా అయిపోతాను అనమాట. ఎందుకంటే మనం వెనకటి రోజులకి వెళ్ళి చూసుకుంటే నేను నా భవిష్యత్తులో చాలా అనారోగ్య సమస్యలతో బాధపడ్డానమాట. నాకు దాన్ని ఏమంటారో తెలియదు, ఆస్తమాన్ని దీన్ని అంటారేమో తెలియదు. ఆయాసం, ఎగశ్వాస.
అట్టా ఊపిరి అసలు అందేదిగా చాలా బాధపడ్డాను, చాలా ఇబ్బందులు పడ్డాను అనమాట. అది మీకు తెలియదండి, ఎందుకంటే అది నేను అనుభవించాను కాబట్టి దాని గురించి నాకు తెలుసు. పక్కన చూసేవాళ్ళు ఆ ఏముందని అనుకుంటారు, నిజంగా ఎందుకు అన్నారో తెలియదు కానీ ఆ మాట చూసేవాడికన్నా దెబ్బ తగిలినోడికి ఆ నొప్పి అనేది తెలిసిద్దని ఆ బాధ నేను అనుభవించాను కాబట్టి అది నాకు తెలుసు, అది ఎంత ప్రమాదం అనేది. పేరుకు సింపుల్గా తీసేసేస్తారు, జలుబు దగ్గు నొసొస్తుందని నిమ్మని అంటారు కదా, కాదు, దానివల్ల చాలా ప్రమాదం ఉంటుంది. దానికి చిన్న పెద్ద అని కూడా ఉండదు. నేను ఈ నోరు తెరిచి ఇట్టాగే ఉండిపోయేది, ఈ శ్వాస అనేది ఎప్పుడు ఆగిపోయిద్దో కూడా తెలియని పరిస్థితిలో ఉండేది. నేను పండగల టైంలో కూడా ఎలాగ చాలా ఇబ్బంది పడిపోతే అయిపోయింది, చచ్చిపోతానని చెప్పానని నేను ఫిక్స్ అయిపోయాను అసలుకి. ఇక లేదు, ఇక అయిపోయింది, నా పిల్లలు ఏమైపోతారో, ఆ మా అనిల్ గురించి కూడా నాకు ఆలోచన రాలే, చిన్నపిల్లలు నా పిల్లలు ఏమైపోతారో, నేను చచ్చిపోతానేమో అని చెప్పానని మనసులో ఒకలాంటి భయం వచ్చేసింది. కొన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్ళి చూసుకుంటే మన భవిష్యత్తు ఏందనేది ఒక్కసారి చూసుకుంటే చాలా మార్పులు వచ్చినాయి అప్పటికి ఇప్పటికి నా జీవితంలో. ఇప్పుడున్న ఈ పరిస్థితిని బట్టి కానీ అప్పుడున్న నా పరిస్థితిని బట్టి కానీ, ఎందుకంటే మనం గతాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు కదా, అందువల్ల చెబుతున్నాను అనమాట. ఆ టైంలో క్రిస్మస్ పండుగ టైంలో నేను ఇక అయిపోయింది నా జీవితం, ఇక లేదు, ఇక నేను కోల్పోతున్నానని నాకు అర్థమైపోయింది. మొత్తం దేవుడి మీద భారం వేసేసాను, ఏదైనా ఇక నీ చిత్తమేనని చెప్పానని ఏడ్చుకున్న భయం వచ్చేసింది. అంటే మళ్ళీ అదంతా ఎందుకు చెబుతున్నావు అని మీరు అనుకుంటారేమోనండి, కాకపోతే నేను పడింది బాధ అయినా సంతోషం అనేది మీకు చెబుతున్నాను కదా, అందులో ఇది కూడా ఒక భాగం అనుకోండి. అందువల్ల ఇబ్బంది పడ్డాను. దేవుడి దయ వల్ల సితారా గాడ్ is great అంటారు కదా, సితార అయితే మాత్రం నాకు లక్కీ అనమాట నిజంగా. సితార నా కడుపున పడింది, తను పుట్టింది. ఒక దగ్గు కానీ ఆగమ్మ మోగి మాక, ఒక దగ్గు కానీ ఒక ఆయాసం కానీ అలా ఊపిరి తీసుకునే సమస్యలు కానీ ఇప్పటి వరకు తను ఇప్పుడు ఐదో సంవత్సరం వచ్చింది. ఇప్పుడు బట్టి కూడా నేను ఆ పరిస్థితికి నేను వెళ్ళలేదు, నేను రాలేదు నిజంగా అండి. తను పుట్టడం నాకు పక్కన మగపిల్లోడు పుట్టకుండా ఆడపిల్ల పుట్టిందని చెప్పానని అనుకున్నారు చాలామంది, కానీ అమ్మాయి పుట్టిందని ఎంత కూడా బాధ అనిపించలేదు. అదేదో అంటారు కదా, తను ఫుల్ఫిల్ చేసిందని చెప్పానని, అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే ఇక తను చూస్తే ఇదే వేరు, పేరుకి అమ్మాయి కాకపోతే తన రూపం మొత్తం అబ్బాయిని అనమాట, ఇక చాలా అనమాట. అలాగే నా ఆరోగ్య విషయంలో కూడా మన సితార పుట్టింది, నా ఆరోగ్యమే మారిపోయింది, పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నాను. ఎప్పుడు అనారోగ్యంగా ఏదో ఒకటి ఏదో ఒకటి ఉండే నేను ఈ సెలైన్ ఈ సూదులు ఎక్కించుకుని ఉండేవి, లెగితే గన్పారమో లేదంటే ఇక్కడ గొల్లపాలెమో ఏదో ఒకటి డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోయి ఇంజక్షన్ తెచ్చుకుని బాలింత కూడా చేయదండి పత్యం. నేను అంత ఇదిగా పత్యం చేసేదాన్ని, కాళ్ళకు చెప్పు ఉండేది.
అసలు పెందలాడ మంచు వస్తే అసలు నేను బయటికి రాను. వేడి నీళ్ళు ఒక థమ్సప్ తాగాలన్నా, స్వీట్లు తినాలన్నా, కాయలు కనీసం సిరి అనిసి నా కడుపును పుట్టారు కానీ వాళ్ళ కడుపులో ఉన్నప్పుడు నేను కాయలు తినాలన్నా నేను తినలేకపోయాను. అన్నిటికీ నోచుకున్నాను నేను. అంటే నోరు కాచుకుంటేనే ఆరోగ్యం అంటారు కదా, అది నా విషయంలో నేను చాలా నష్టపోయాను అనమాట. అంటే ఏదైనా కావాల్సింది కోరుకున్నది తినాలని ఉన్న తినలేని పరిస్థితి, కళ్ళతో చూసి దాన్ని ఆస్వాదించడం అనమాట. అట్లాంటి పరిస్థితులు కూడా నేను ఎదుర్కొన్నాను. ఈరోజు సమస్తం నాకు కావాల్సింది, నేను కోరింది, నేను ఏదైనా సరే తినాలి, తినగలుగుతున్నానంటే దేవుడిచ్చిన గొప్ప వరం అనమాట నాకైతేనండి. నిజంగా చాలా బాధపడేదాన్ని, నేనేం తప్పు చేశాను, నాకే ఎందుకు అలా జరుగుతుందని చెప్పానని చాలా ఏడ్చుకునేదాన్ని అనమాట. అంటే మా నాయనమ్మకు ఆ సాలు ఉందిలేండి, ఆయాసం ఎగసాస, అదే సాలు మా నాన్నగారికి ఉంది. మా నాన్నగారి నుంచి యథావిధి ప్రకారం అది నాకు వచ్చింది. దేవుడు చేసిన మేలు ఏంటంటే వీళ్ళ ముగ్గురులో ఎవరికీ లేదనమాట, అది చాలు అనమాట. ఎందుకంటే ఆ బాధ అనేది నాకు తెలుసు కాబట్టి వాళ్ళు పడినా నేను చూడలేను అనమాట, అదన్నమాట. ఇదంతా నేను ఐస్కి వెళ్ళకపోవడానికి మీకు తెలియడానికి చెప్పానండి. మళ్ళీ మీరు ఇందులో ఎంత బాగా చెప్పాలని మీరు అనుకుంటారేమో, అర్థం అవ్వాలని చెప్పానండి. అందువల్ల నాకు ఐస్ అనేది పడదు, ఏసీ అనేది పడదు. దేవుడిచ్చిన ఆరోగ్యం నాకు ఏదైతే ఉందో మళ్ళీ నేను వెనక్కి వెళ్ళి నా చేతులతో నేను నాశనం చేసుకుంటున్నానేమో, నేనే వెళ్ళిపోయి మళ్ళీ చీకట్లో పడిపోతున్నానేమో అని ఉంటుంది కదా. అది కాకపోతే ఇంకో పని, ఇంకో పని కాకపోతే ఇంకో పని, ఏదో ఒకటి. ఎందుకంటే రెండు వందలు రెండు వందల యాభై రూపాయలకే పనిచేసిన దాన్ని నేను. ఇప్పుడు వాళ్ళు ఏదో పదిహేను ఏళ్ళు ఇస్తున్నారు, పన్నెండు ఏళ్ళు ఇస్తున్నారు అని చెప్పి నేను వెళ్ళిపోయే నా ఆరోగ్యాన్ని అయితే నేను కోల్పోదలుచుకోలేదు. ఎందుకంటే పిల్లలు, చిన్నపిల్లలు, రేపొద్దున వాళ్ళ పెళ్ళిళ్ళు, అదే పురుళ్ళు పుణ్యాలు అంటారు కదా, ఇవన్నీ చేయాలంటే నేను ఆరోగ్యంగా ఉండాలి. నేను ఇప్పుడు ఆ పనికి వెళ్ళడం వల్ల నష్టం ఏంటంటే ఐస్లో ఉండి ఏసీలో ఉండడం వల్ల రక్తం అనేది చచ్చిపడిపోయిద్ది, ఒళ్ళంతా నీరు వచ్చేసిద్ది. నాలుగైదు నెలలు పోతే నేను వెళ్ళి బెడ్ పైన ఉంటాను అనమాట. తర్వాత ఇక ఒకదాని అమ్మటి ఒకదాని అమ్మటి మొత్తం సమస్యలు అనేది వచ్చేసేస్తాయి అనమాట. అందువల్ల అయితే నేను ఆ పనికి వెళ్ళకూడదని నేను నిర్ణయం తీసుకున్నానండి. మరి నేను తీసుకున్న నిర్ణయం మీరు కరెక్ట్ అంటారో కాదంటారో, ఎందుకంటే మా మంచి చెడులన్నీ మీతో పంచుకుంటున్నాం కదా, మీకు కూడా చెప్పి ఒక క్లారిటీ ఇద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే పనికి వెళ్తున్నానని చెప్పావు, మళ్ళీ వెళ్ళట్లేదు ఎందుకు అలా అన్నావని అంటే అందరూ అనుకోకపోయినా కొంతమంది ఉంటారు కదా, అంటే వెతకతారు కదా, అలా అలాంటి వాళ్ళ కోసం చెబుతున్నాను అనమాట. దయచేసి మీరు అర్థం చేసుకోండి. పని అనేది ఉంటే మాత్రం నేను ఇంటి దగ్గర ఉండను, అది మీకు తెలుసు.
దాన్ని బట్టి మీకు చెప్పాలనిపించింది, నా మనసులో ఉన్నది చెప్పాను. ఇక పని గురించి అయితే ఇదండి. ఇక మనం అనిల్ విషయానికి వచ్చేసేద్దాం. అనిల్ అయితే కారుకి వెళ్తున్నాడు, తను బిజీగా ఉంటున్నాడు. అంటే పొద్దున్నే వెళ్ళిపోతున్నాడు, నైట్కి వచ్చేసేస్తున్నాడు. తనకి తెలుసు వీడియోలు తీయాలి చేయాలని చెప్పానని, అది తన ఇష్టం అనమాట. ఎందుకంటే తను చేయట్లేదు. అదే అంటే తను అంటే నిద్ర ఉండదు, డ్రైవింగ్లో ఉంటాడు కదా, కుదరదు. ఎందుకంటే మళ్ళీ ఎడిటింగ్లు అన్నీ చేసుకోవాలి కదా. తను కొంచెం ఫ్రీ అయిన తర్వాత తనైతే చేస్తానని చెప్పి నాకు చెప్పిన మాట నేను మీకు చెబుతున్నాను అనమాట. ప్రతి ఒక్కళ్ళు కామెంట్లలో ముందు ఏదన్నా వీడియో గురించి నా గురించి ఏదన్నా మాట్లాడతారని చూస్తే అనిల్ ఎక్కడా, అనిల్ ఎక్కడా, అనిల్ ఎక్కడా, అనిల్ ఎక్కడా అని చెప్పని అని అంటున్నారు. అందువల్ల ప్రతి ఒక్కళ్ళకి ఒక క్లారిటీ అయితే ఇచ్చేసానండి. తను కారుకి డ్రైవింగ్కి వెళ్తున్నాడు, తనకి కుదరట్లేదు అనమాట, టైమింగ్స్ అయితే కుదరట్లేదు. అందువల్ల వీడియో అయితే తను తీయట్లేదు. తను తర్వాత తీసి పెడతానని చెప్పని అని అన్నాడు కదా. మీరు ఎవరైనా కామెంట్ పెట్టాలనుకుంటే మీరు డైరెక్ట్గా అనిల్ కామెంట్ పెట్టేసేయండి, అప్పుడైనా మీకు రిప్లై ఇవ్వచ్చు, లేదంటే ఒక వీడియో చేసి పెట్టవచ్చు. ఎందుకంటే ఏంటి ఏంటి అని చెప్పని అని అంటున్నారు కదా, అందువల్ల నేను మీకు క్లారిటీ అయితే ఇచ్చేసాను అనమాట. అదండి సంగతి, ఇదే జరిగింది. ఈరోజు నేను చెప్పాలనుకున్నది, నా మనసులో ఉన్నదైతే మీకు చెప్పాను. నా పని గురించి మీరేమనుకుంటున్నారు, నేను అనిల్ గురించి చెప్పాను, మీరేమనుకుంటున్నారో నాకు తెలీదు. నేను చెప్పాలనుకున్నది చెప్పేశాను. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు కామెంట్ అయితే పెట్టండి, మాకు కొంచెం సపోర్ట్గా ఉండండి అనమాట. ఏదో ఒక పరిస్థితి రావడం వల్ల ఇదే వీడియోలు అయితే ఆగిపోతున్నాయి. ముందుకు వెళ్ళాలి వెళ్ళాలనుకున్న టైంలోనే, లేదంటే సబ్స్క్రైబర్లు పెరుగుతున్నారు, వ్యూస్ బాగా వస్తున్నాయి అనుకున్న టైంలో ఏదో ఒక సమస్య రావడం, వీడియోలు అయితే ఆగిపోవడం జరుగుతుంది. ఇక మీదట అలాంటి తప్పులు అనేది చేయకోకుండా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న వీడియోలు అయితే ఖచ్చితంగా కంటిన్యూ చేయాలని చెప్పానని నేను నిర్ణయం తీసుకున్నాను. ఇంకో విషయం అండి, మీకు వీడియో ఎడిటింగ్ ఎలా ఉంటుందో తెలీదు, ఇప్పుడిప్పుడే నేనే నేర్చుకుంటున్నాను. అంటే తను ఇంటి దగ్గర ఉండట్లేదు కదా, సమస్తం భారం మొత్తం తనపైనే మోయకూడదు కదా, నేను కూడా కొన్ని కొన్ని చేసుకోవాలి కదా, అందువల్ల నేనే ఎడిటింగ్ చేసుకుంటున్నాను. కొంచెం మీరు ఏమనుకోమాకండి. అదే అదే అంటారు కదా, సపోర్ట్ చేయండి, బాగా చేస్తున్నావు అమ్మ, ఇంకా కొంచెం బాగా చేయలేదు, ఇలా చేయి అలా చేయని చెప్పానని ఏదన్నా ఒక సలహా అయితే ఇవ్వండి. అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.